హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను మీ RADHIKA PONNAKANTI. RADHIKA PONNAKANTI ఛానల్ని సపోర్ట్ సపోర్ట్ చేస్తున్న, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఈరోజు నేను చేయబోయేది బెండకాయ ఫ్రై. ఎలా చేయాలో ఈ వీడియోలో పూర్తిగా చూడండి. నేనైతే చాలా సింపుల్గా చేస్తా. అసలుకి అందరూ బెండకాయ ఫ్రై చేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. నేను మాత్రం అట్లేం కాదు, చాలా సింపుల్గా చేస్తా. ఫస్ట్ బెండకాయ ముక్కల్ని క్లీన్గా వాష్ చేసుకొని తర్వాత కట్ చేసి పెట్టుకోవాలి చిన్న చిన్నగా. బెండకాయల్ని మామూలుగా లావుగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకుంటే తొందరగా అది కుక్ అయిపోతాయి. తర్వాత ఆనియన్స్ని, టమాటోస్ని గిట్లంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ చూడండి, బెండకాయలు ఆనియన్స్ని ఒకటి దగ్గర వేసిన, అంటే డైరెక్ట్ అందులో వేసి ఫ్రై చేస్తాను అనమాట. పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి ఒకసారి, చూస్తే మీకే అర్థమవుతుంది అసలుకి. నేను ఎప్పుడు చేసినా సరే బెండకాయ ఇంట్లోనే చేస్తాను. దీంట్లో వేయడం వల్ల ఆయిల్ పట్టుకోదు, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి ఒకసారి, ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు, ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ తీసుకొని బాండిలో వేయాలి. నేనైతే బెండకాయ చాలా ఈజీగా చేస్తాను అసలుకి, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకో ఆనియన్స్ని బెండకాయ ముక్కల్ని ఒకటేసారి వేసేసిన, అందులో ఆయిల్ గిట్లంగా ఏం వేయలేదు అసలుకి. హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నా స్టవ్ గిట్లంగా. చూడండి, ఈ స్టిక్తోనే ఒకసారి రెండు మూడు సార్లు ఇట్లా మిక్సీ చేస్తే సరిపోతుంది అంతే. మామూలుగా ప్రతి వెజిటేబుల్స్లో చాలా వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ వాటర్ కంటెంట్తోనే ఆ వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోతాయి. మనం ఎక్స్ట్రాగా వాటర్ పోస్తుంటాం, దానివల్ల విటమిన్స్ అన్నీ పోతుంది. నేనైతే మ్యాక్సిమం అయితే వాటర్ అయితే ఏం పోయను, కడుగుతాం కాబట్టి అవి అవి ఇంకా సగం ఉంటాయి. చూడండి, నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన. అసలు ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది చూడండి. ఆయిల్ వేయడం వల్ల ఆయిల్ అనే సగం ఉడికిపోతుంది అసలుకి. చాలామంది చాలా వాటర్ పోస్తూ ఉంటారు గ్రేవీ టైప్లో రావడానికి. నేను మాత్రం అట్లయితే అసలుకి ఏం చేయను. నేను ఎప్పుడు చేసినా సరే సింపుల్గా ఇట్లనే చేస్తా అసలుకి. చూడండి, బాగా ఉడికిపోయింది.
బెండకాయని మొత్తం ఫ్రై చేసిన, ఆయిల్లో ఫ్రై చేసిన, డీప్ ఫ్రై చేసినా సరే జిగురు జిగురు మాత్రం పోకుండా ఉండదు, జిగురు జిగురు మాత్రం ఉంటుంది. ఇప్పుడు కొంచెం టర్మరిక్ వేయాలి. చూడండి, కొద్దిగంత పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని జస్ట్ ఒక ten minutes fifteen minutes rest ఇస్తే సరిపోతుంది వీటికి. చూడండి అసలుకి ఎంత సింపుల్గా కుక్ అవుతున్నాయో అసలుకి. చూడండి, ఈ ప్యాన్ అంటే నాకు చాలా బాగా ఇష్టం అసలుకి. ఇది తెచ్చినప్పటి నుంచి వంటలన్నీ ఇందులోనే చేయాలనిపిస్తుంది. చాలా సింపుల్గా వెజిటేబుల్స్ అన్నీ ఉడికిపోతాయి అసలుకి, ఇంత ఆయిల్ కూడా పట్టుకోదు. ఇందులో కొన్ని టమాటా ముక్కలు కూడా వేయాలి. లాస్ట్ అన్నమాట, లాస్ట్ స్టేజ్లో ఉంది మన కర్రీ. జస్ట్ ఫిఫ్టీన్ అంటే ఒక ట్వంటీ ఫైవ్ హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అసలుకి, కరెక్ట్గా కుక్ చేస్తే. చూడండి అసలుకి ఎంత బాగుందో. టమాటా కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మనం తగినంత కారం వేసుకోవాలి. నాకైతే టూ స్పూన్స్ పట్టింది. ఇందులోనే ఇంకో మనకు తగినంత సాల్ట్. జస్ట్ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా బాగా చేసుకోవచ్చు. ఓన్లీ దీనికి ఎక్స్ట్రా కూడా మసాలాస్ ఏం అవసరం లేదు అసలుకి. ఓన్లీ మన ఇంట్లో ఉన్న వాటితోనే. నేను ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి, పల్లీలు అలాంటివి ఏం వాడట్లేదు అసలుకి. చాలా సింపుల్గా చేస్తున్న కర్రీ మాత్రం. చూడండి అంతే.